Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి సిల్వర్ ప్రింటింగ్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇవి వచ్చేసి బ్లౌజ్ మీద కూడా సిల్వర్ ప్రింటింగ్ వస్తుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇవి ఇప్పుడు trending శారీస్ అండి, అందరూ కూడా ఇవే తీసుకుంటున్నారు. ఇది ఏదో ఇదనుకోకండి, దీని వెనకాల ఇలా బ్లాక్ కలర్లో వస్తుంది, అందుకనే మీకు కలర్ ఈ విధంగా కనపడుతుంది. ఈ కలర్లో ఉంటుందండి మొత్తం బ్లౌజ్ అంతా వచ్చేసి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఓవరాల్ శారీ అంతా కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ అండి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. ఇవే saris seven fifty eight fifty పెడుతున్నారు, కానీ నేను ఓన్లీ హోల్సేల్లోనే ఇస్తున్నానండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ బ్రౌన్ కలర్ శారీ అయితే టూ కలర్ టూ కావాలి అన్నా సరే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ రెడ్ కలర్ శారీ కూడా టూ కావాలి అన్నా సరే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగుందండి. థిక్ కలర్స్ వచ్చాయండి అన్నీ కూడా. లైట్ కలర్స్ వచ్చాయి అంతకితం నేను తెప్పించలేదండి, లైట్ కలర్స్ వద్దు అని చెప్పేసి, అందుకే ఇప్పుడు థిక్ కలర్స్ వచ్చాయండి, అందుకే తెప్పించాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు నేను శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నామండి వన్ శారీ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. నేను టోటల్ ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్కి అయితే వస్తుందండి ఈ వర్క్ అనేది. ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్రౌన్ కలర్ అండి ఇది. ఇప్పుడు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా ఆఫ్లైన్లో పెట్టలేదు ఇవి, షాప్స్లో పెడితే వెంటనే సేల్ అయిపోతాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. మీకు పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు పట్టు వస్తుందండి. ఇది ఓవరాల్ శారీ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్లో ఉంటుంది. చాలా బాగుందండి క్లాత్ కూడా. మీకు వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు, SUBSCRIBE చేసుకోండి. అలాగే త్వరలోనే మన ఛానల్లో లైవ్స్ పెట్టబోతున్నాము, ఎవరు మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియో షేర్ చేసి SUBSCRIBE చేసుకోమని చెప్పండి. లైవ్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.